ఇప్పటి వరకు ఇవి మనం ఆలోచి ఆలోచించినప్పుడు మనకు అనిపించవచ్చు కొంతమందికి ఏమని, నేనైతే సరసోక్తులు మాట్లాడను, బోతులు మాట్లాడను, పోకిరీ మాటలు మాట్లాడను, అలాగే ఎవరితో ఎటువంటి గొడవ వచ్చినా కంట్రోల్లో ఉండే మాట్లాడతాను, కాబట్టి నా భక్తి వ్యర్థము కాదు. ఎందుకంటే నోటికి కళ్ళెము పెట్టుకోకపోతే వాని భక్తి వ్యర్థమే అన్నాడు వాక్యం చెప్తుంది. నేను నా నోటికి కళ్ళెము ఉంది కాబట్టి ఏది పడితే అది నేను మాట్లాడను కాబట్టి నా భ నా భక్తి వ్యర్థము కాదు అని అనుకుంటే ఇంకొక మాట చూద్దామండి. ఇంకొక విషయం మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడు నుంచి. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనుదియే ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. తర్వాత నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను. రెండు ఆజ్ఞలు కనపడుతున్నాయి. ఒకటి, పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. ఇదే మాట పౌలు గారు కూడా ఒక చోట మాట్లాడుతూ గలతీ పత్రిక చూడండి ఒకసారి. గలతీ పత్రికలో కూడా ఈ మాటని కోట్ చేస్తూ ఒక మాట చెప్తున్నాడు. ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచిద్దామండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నాడు. పొరుగువాన్ని ప్రేమించాలి. ఈ మాటలో కొన్ని మాటలు దాగుని ఉంటాయి, అంటే మనకి ఆలోచిస్తే తప్ప అర్థం కాదు. ఎలా పొరుగువాన్నే ప్రేమించమన్నాడు అని అంటే సహోదరుణ్ణి ఇంకెంత ప్రేమించాలి, బంధువుల్ని ఇంకెంత ప్రేమించాలి, స్నేహితుల్ని ఇంకెంత ప్రేమించాలి. పొరుగువాన్నే దేవుడు నిన్ను వలే ప్రేమించ అన్నప్పుడు మిగిలిన వాళ్ళని కూడా అంతకంటే ఎక్కువగా ప్రేమించాలి. అయితే ఎలా ప్రేమిస్తారు?
దేవుడు ప్రేమించమన్నాడు పొరుగువాడిని. ఎలా అంటే, నా పొరుగువాడి దగ్గరికి వెళ్ళి దేవుడు నిన్ను ప్రేమించమన్నాడు కాబట్టి I love you అని చెప్తారా? లేదా బంధువుల దగ్గరికి వెళ్ళి మా దేవుడు బంధువుల్ని కూడా ప్రేమించమన్నాడు కాబట్టి I love you అని చెప్తారా? లేదా స్నేహితులతో my dear friend I love you అంటామా? మరి ఎలా ప్రేమించడం అంటే? నాకు అర్థమైంది చెప్తానండి. నేను ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది, ప్రేమ అనేది ఎలా ఎదుటివాడిని ప్రేమించటం అని అంటే నిష్కారణంగా, జాగ్రత్తగా వినాలి, నిష్కారణంగా మన వలన అవతలి వారు దుఃఖపడకూడదు. అదొకటే. నిష్కారణంగా ఎటువంటి కారణము లేకుండా అవతలి వాడు మన కారణంగా దుఃఖపడకూడదు. ఒకవేళ మన కారణంగా దుఃఖపడితే మనం ప్రేమించినట్టు కాదు. పొరుగువాడినైనా, బంధువునైనా, స్నేహితులనైనా, సహోదరులనైనా, ఎవరినైనా సరే మన వలన ఎదుటివాడు దుఃఖపడకూడదు. అక్కడ వాడికి సాయం చెయ్యాలి, చెయ్యకపో అది అది సెకండరీ. ఎదుటివాడు ఆపదలో ఉన్నాడు, నీ దగ్గర ఉంటే చెయ్యి, లేకపోతే మానే. కానీ ప్రవర్తన వలన కానీ మాట వలన కానీ దుఃఖ దుఃఖ కలగకూడదు, దుఃఖం కలగకూడదు అవతల వాడికి మన వలన, మన కారణంగా మన కారణంగా వారు ఏడవకూడదు. అలా ఏడ్చే పరిస్థితి వస్తే, దుఃఖపడే పరిస్థితి వస్తే మనం ప్రేమించినట్టు కాదు. కాబట్టి మన కారణంగా ఎవడూ దుఃఖపడకుండా చూసుకుంటే చాలు, నువ్వు ఎదుటివాడిని ప్రేమించినట్టే, నీ పొరుగువాడిని నువ్వు ప్రేమించినట్టే. ఎందుకంటే నీ కారణంగా అతడు బాధపడట్లేదు, సంతోషిస్తాడు కాబట్టి. ఏమండి? కాబట్టి అలా ఉండాలి.